Welcome to Doctor CHOWDARY'S HOMEOPATHY. చర్మం మీద కనిపించే తెల్లటి వెండి రంగు పొరలు. ఈ తెల్లటి వెండి రంగు పొరలను కదిలిస్తే పిండిలాగా రాలే తెల్లటి పొక్కులు, వీటికి తోడు తీవ్రమైన దురద, వీటితోటి బాధపడేవారిని మీరు చాలామందిని చూస్తుంటారు. ఈ చర్మపు లక్షణాలతోటి బాధపడే వాళ్ళ ఆత్మవిశ్వాసం దెబ్బతినటము గమనించుంటారు. వీరు సమాజంలో బయటకు రాలేని పరిస్థితిని మీరు చూస్తుంటారు. ఇప్పుడు చెప్పిన అన్ని లక్షణాలు కలిగి ఉన్న వ్యాధిని మనం సోరియాసిస్ అని అంటాం. సోరియాసిస్ అని అనటంతో మనం సాధారణంగా దానిని చర్మపు వ్యాధిగా చూస్తాం. కానీ మన ఆలోచన దానిని మించి ఉండాలి. సోరియాసిస్ అనేది మన రోగ నిరోధక వ్యవస్థలో, అంటే ఇమ్యూన్ సిస్టంలో ఏర్పడిన తేడాల మూల మూలాన ఏర్పడే వ్యాధి. ఇది ఒక రకమైన ఆటో ఇమ్యూన్ వ్యాధి. సోరియాసిస్ ఎందుకు వస్తుంది? సహజంగా మన శరీరం మన శరీరం మీద ఉన్న చర్మాన్ని ప్రతి ఇరవై ఎనిమిది రోజులకి పాము కుబుసం విడిచినట్టుగా విడుస్తుంది. కానీ మన రోగ నిరోధక శక్తిలో వ్యవస్థలో ఏర్పడిన తేడాల మూలాన అది ఆటో ఇమ్యూన్ డిసీజ్గా మారి ఇరవై ఎనిమిది రోజులకి రావాల్సిన చర్మపు పొర మూడు నుంచి ఐదు రోజులకి ఒక్కొక్కసారి ఆ కుబుసం వదిలిన మాదిరిగా వదులుతూ ఉంటుంది. దాన్ని మనం సోరియాసిస్ అని అంటాం. ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో సోరియాసిస్ అనేది టైప్ ఫోర్ ఆటో ఇమ్యూన్కి సంబంధించిన వ్యాధి. అంటే మనం ఇదివరకు వీడియోలో చర్చించిన మాదిరిగానే టైప్ ఫోర్ ఆటో ఇమ్యూన్ వ్యాధులు చాలా నిదానంగా మొదలవుతాయి. ఇది ఆ వ్యాధి లక్షణాలను శరీరం మీద చూపించడానికి కొన్ని నెలల టైం తీసుకుంటాయి. సోరియాసిస్ కూడా టైప్ ఫోర్ ఆటో ఇమ్యూన్ వ్యాధి కాబట్టి మన శరీరంలో రోగనిరోధక శక్తిలో ఏర్పడ్డ తేడాలన్నీ వ్యాధి రూపాన శరీరం మీదకి రావడానికి కొన్ని నెలల టైం పడుతుంది. సోరియాసిస్ అనే ఈ ఆటో ఇమ్యూన్ వ్యాధిని గుర్తించడం ఎలాగ? సోరియాసిస్ ఎర్రటి చిన్నటి చిన్న పొక్కులతో మొదలవుతుంది. ఈ చిన్న ఎర్రటి పొక్కులు అంచులు స్పష్టంగా తెలుస్తూ ఉంటాయి. అలానే ఈ ఎర్రటి పొక్కులు ఒక్కొక్కసారి దురదతోటి ఉంటాయి, ఒక్కొక్కసారి దురద కూడా ఉండకపోవచ్చు. అలానే ఈ చర్మపు పొక్కులను గోకినప్పుడు ఆ చర్మపు పొక్కుల నుంచి వెండి రంగులో, తెల్లటి రంగులో పొట్టు రాలుతూ ఉంటుంది. అలానే ఈ చిన్న చిన్న ఎర్రటి పొక్కులన్నీ కలిసి ఒక పెద్ద ప్యాచ్గా ఏర్పడతాయి.
ఈ పెద్ద ప్యాచ్లో మధ్య భాగం మామూలు చర్మం కనిపిస్తూ క్రమక్రమంగా శరీరం మొత్తం విస్తరిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ప్యాచ్ మీద ఉండే పొట్టును లాగితే దాని కింద గుండు సూది మొనంతటి బ్లీడింగ్ స్పాట్స్ కనిపిస్తూ ఉంటాయి, అంటే రక్తం వచ్చే స్పాట్స్ కనిపిస్తూ ఉంటాయి. దీనిని బట్టి మనం సోరియాసిస్ని అంచనా వేయచ్చు. ఎవరిలో సోరియాసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది? పేరెంట్స్లో ఎవరికైతే సోరియాసిస్ ఉంటుందో వాళ్ళ పిల్లల్లో సోరియాసిస్ వచ్చే అవకాశాలు ఎక్కువ. అలానే ఎవరికైతే అబ్డామినల్ ఫ్యాట్ ఎక్కువగా ఉంటుందో, ఒబీస్గా ఉంటారో వాళ్ళల్లో సోరియాసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే ఎవరైతే లాంగ్ టైం నుంచి స్ట్రెస్, యాంగ్జైటీ, ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా మెడికేషన్స్ వాడుతూ ఉంటారో వాళ్ళల్లో సోరియాసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ స్ట్రెస్ కానీ, యాంగ్జైటీ కానీ, మెడికేషన్స్ కానీ ఆల్రెడీ మానిపోయిన సోరియాసిస్ను కూడా మళ్ళీ బయటికి రప్పించేలాగా ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్గా కూడా పనిచేస్తూ ఉంటాయి. అలానే విపరీతమైన ఫిజికల్ యాక్టివిటీ చేసే, అంటే ఎక్కువగా శ్రమ చేసే వాళ్ళల్లో కూడా ఈ సోరియాసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ఎండకి ఎక్స్పోజ్ కారో, అంటే అల్ట్రా వైలెట్ రేస్కి తక్కువ ఎక్స్పోజ్ అయ్యే వారిలో సోరియాసిస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్, అంటే సేంద్రియ ఆహారం ఎక్కువగా తీసుకోకపోయినా అలాగనే ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువగా తీసుకున్న వాళ్ళల్లో ఈ సోరియాసిస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే విటమిన్ డి లెవెల్స్ తక్కువగా ఉండే రోజులు, అంటే వింటర్ సీజన్స్, వింటర్ సీజన్స్లో ఎండ ఎక్కువగా ఉండకపోవటం, దానివల్ల విటమిన్ డి లెవెల్స్ తగ్గటం, ఈ విటమిన్ డి లెవెల్స్ తగ్గటం అనేది సోరియాసిస్కి రావటానికి ఊతమిస్తూ ఉంటుంది. అలానే ఎయిర్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ వల్ల కూడా మనకి ఈ సోరియాసిస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నల్లటి చర్మం ఉన్న వాళ్ళల్లో కంటే ఎర్రటి చర్మం, తెల్లటి చర్మం ఉన్న వాళ్ళల్లో సోరియాసిస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగనే ఐదు సంవత్సరాల వయసు కంటే తక్కువ ఉన్న వాళ్ళలో సోరియాసిస్ వచ్చే అవకాశాలు లేదు. పది నుంచి ముప్పై సంవత్సరాల వయసు ఉండే యువకుల్లో సోరియాసిస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే పేరెంట్స్కి సోరియాసిస్ ఉన్నప్పుడు వాళ్ళకి కవల పిల్లలు పుడితే కవలల్లో ఇద్దరిలోనూ సోరియాసిస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలానే హెచ్ఎల్ఏ సిడబ్ల్యూ సిక్స్ అనే జీన్ ఉన్న వాళ్ళల్లో కూడా ఈ సోరియాసిస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. చిన్న వయసులో థ్రోట్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చే వాళ్ళల్లో, టాన్సిలైటిస్ ఎక్కువగా వచ్చే వాళ్ళల్లో సోరియాసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆల్కహాల్ కన్జంప్షన్ ఎక్కువగా ఉన్న వాళ్ళలో సోరియాసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే బీటా బ్లాకర్స్ అనే బీపీ ట్యాబ్లెట్లు వాడే వాళ్ళలో చాలా మందిలో సోరియాసిస్ ట్రిగ్గర్ అయ్యే అవకాశం, సోరియాసిస్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సోరియాసిస్ తోటి బాధపడేవారు లేదా తమ కుటుంబంలో ఎవరైనా సోరియాసిస్ తోటి బాధపడేవారు వారు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు. సోరియాసిస్ అనేది అంటువ్యాధి కాదు. సోరియాసిస్ ఎంత చిన్న వయసులో మొదలైతే దాని ప్రభావం శరీరం మీద అంత ఎక్కువగా ఉంటుంది. అలానే అది ఎంత సివియారిటీ తోటి మొదలైతే, అంటే ఎంత తీవ్రతతోటి మొదలైతే దానికి సంబంధించిన లక్షణాలు కూడా అంతే తీవ్రంగా ఉంటాయి. అది అంతే మనిషిని బాధపెడుతుంది. సోరియాసిస్ ఒక మనిషిలో ఒకసారి వచ్చిన తర్వాత తనంతకు తాను తగ్గిపోతే మళ్ళీ జీవితంలో వచ్చే అవకాశం లేదు. కానీ ఎప్పుడైనా ఏదైనా ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్ మూలాన అది బయటకు వస్తే ఖచ్చితంగా దానికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. ట్రీట్మెంట్ తీసుకుంటే మాత్రమే అది వెళ్తుంది. సోరియాసిస్ తోటి బాధపడుతున్న స్త్రీలలో వారు ప్రెగ్నెంట్ అయితే సోరియాసిస్ తనంతకు తాను తగ్గిపోతూ ఉంటుంది. ఒక్కసారి ప్రెగ్నెన్సీ పీరియడ్ ముగిసిన తర్వాత మళ్ళీ ఆ సోరియాసిస్ బయటకు వచ్చే అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. సోరియాసిస్ మన శరీరం మీద ఏ భాగాల మీదైనా రావచ్చు. అది ఎక్స్టెన్సర్ సర్ఫేసెస్ అంటే చేయి వెనక భాగాల, అలాగనే కాలు ముందు భాగంలోను, తొడల మీదను, అలాగనే పొట్ట ముందు భాగము, అలాగనే వీపు మీద మనకు సోరియాసిస్ ఎక్కడైనా రావచ్చు. ఈ ప్రదేశాల్లో వచ్చిన సోరియాసిస్ని చికిత్స చేయటం చాలా సులభంగా ఉంటుంది. కానీ ఒక్కసారి సోరియాసిస్ మన మాడు భాగానికి, స్కాల్ప్ భాగానికి చేరితే దాన్ని స్కాల్ప్ సోరియాసిస్ అని అంటాం. ఈ స్కాల్ప్ సోరియాసిస్ని ట్రీట్ చేయటం చాలా కష్టం. దీనికి చాలా సమయం తీసుకుంటుంది. సోరియాసిస్ అనేది అసాధ్యమైన వ్యాధి ఏమీ కాదు. ఇది చికిత్సకు లొంగే వ్యాధే. కాకపోతే చికిత్స ఎంతకాలం అనేది ఆ జబ్బు వారిలో ఎంతకాలం నుంచి ఉంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆ చర్మపు లక్షణాలతో పాటు జాయింట్ లక్షణాలు, గోళ్ళు కూడా దెబ్బతింటే దానికి ఆ చికిత్సకు పట్టే టైము ఇంకాస్త ఎక్కువగా ఉండే ఉంటుంది. సోరియాసిస్ అచ్చం మన తలలో వచ్చే డాండ్రఫ్ మాదిరిగానే ఉంటుంది, అంటే చుండ్రు మాదిరిగానే ఉంటుంది. కానీ సోరియాసిస్కి చుండ్రుకి మధ్య వ్యత్యాసం తెలుసుకొని మనం ట్రీట్మెంట్ మొదలు పెట్టాల్సి వస్తూ ఉంటుంది. సోరియాసిస్లో మరొక వింతైన విషయం, చర్మం మీద గాయాలు ఉన్న ప్రాంతాల్లో సోరియాసిస్ త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది. గాయాలు కానీ, యాక్సిడెంట్ మూలాన అయిన గాయాలు కానీ, ఇతర యాబ్సెస్ల మూలాన అయిన గాయాలు కానివ్వండి, ఆ గాయాల ప్రదేశంలో సోరియాసిస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సోరియాసిస్ ఎన్ని రకాలు? సోరియాసిస్లో చాలా రకాలు ఉన్నాయి. వాటిలో కొన్నిటి లక్షణాలను ఇప్పుడు మనం వివరిద్దాం. మొట్టమొదటిది గట్టేడ్ సోరియాసిస్. ఇది మన పొట్ట భాగం మీద, వీపు మీద, ఈ చేతుల మీద, ముఖ్యంగా చిన్న పిల్లల్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది.
అలానే pustular psoriasis. Pustular psoriasis only ఈ పామ్స్లోను అంటే అరచేతుల్లోనూ అరికాళ్ళల్లో మాత్రమే చీమ్ పొక్కులతో కలిసి వస్తూ ఉంటుంది. అలానే ఎరిథ్రోడెర్మిక్ సోరియాసిస్ అని అంటాం. దీంట్లో ఈ సోరియాసిస్ పొక్కులు చాలా ఎర్రగా కనిపిస్తూ ఉంటాయి. అవి ఈ వేడికి కానీ చల్లదనానికి కానీ తట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటాయి. ఒక్కొక్కసారి వాళ్ళ శరీరం పూర్తిగా కూల్ అయిపోవటం కానీ లేదా బాగా హీట్ ఎక్కడం కానీ కూడా జరుగుతూ ఉంటుంది. సోరియాసిస్ ఇంటర్ట్రైజినస్ అనే రకం సోరియాసిస్లో ఎక్కువగా చర్మపు మడతల్లో వస్తూ ఉంటుంది. స్త్రీలలో ఈ బ్రెస్ట్ కింద మడతల్లోనూ, అలాగనే వీ వీపు భాగంలో, నడుం భాగంలో ఏర్పడే మడతల్లోనూ, వేళ్ల భాగ భాగంలో ఏర్పడే మడతల్లోనూ, ఈ ఎల్బో జాయింట్స్లోను, అలాగనే ఫ్లెక్చురల్ సర్ఫేసెస్లోనూ ఎక్కువగా ఈ సోరియాసిస్ అనేది వస్తూ ఉంటుంది. ఎక్స్ఫోలియేటివ్ సోరియాసిస్ అనే ఇంకొక రకం, ఇది ఓవర్గా ట్రీట్మెంట్స్ తీసుకోవటం మూలాన వస్తుంటుంది. ఓవర్గా మెడికేషన్స్ యూజ్ చేయటం మూలాన ఈ రకమైన సోరియాసిస్ వస్తూ ఉంటుంది. అలాగనే సోరియాటిక్ ఆర్థరైటిస్, ఈ రకమైన సోరియాసిస్లో చర్మపు పొక్కులతో పాటు జాయింట్స్ ఇన్వాల్వ్ అవుతాయి. అలాగనే గోల్డ్ ఇన్వాల్వ్ అవుతాయి. ఈ గోల్డ్ మీద పిట్ పిట్స్ ఉంటాయి, అంటే గుంతలు ఉంటాయి. ఈ గోరికి నెయిల్ బెడ్కి ఈ నెయిల్ బెడ్కి గోరికి మధ్యలో స్పేస్ ఏర్పడుతుంది. దాన్ని బట్టి ఇది సోరియాటిక్ నెయిల్స్ అంటే సోరియాసిస్ తోటి ఇబ్బంది పడుతున్న గోర్లుగా మనం గుర్తించవచ్చు. అలాగనే జాయింట్స్ కూడా విపరీతమైన నొప్పితో ఉంటాయి. రొమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా ఈ సోరియాసిస్తో పాటు ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు. వీటిని సోరియాటిక్ ఆర్థరైటిస్ అని అంటాము. సోరియాసిస్లో చేసే పరీక్షలు ఏంటి? సోరియాసిస్లో ముఖ్యంగా చేసే పరీక్ష బయాప్సీ. చర్మపు పొక్కుని పరీక్షకి తీసుకొని అది సోరియాసిస్కి సంబంధించిన పొక్క లేదా డాండ్రఫ్కి సంబంధించిన పొక్క అనేది నిర్ధారిస్తారు. అలాగనే అది ఒకవేళ థ్రోట్ ఇన్ఫెక్షన్స్ నుంచి వచ్చిన సోరియాసిస్ అయితే థ్రోట్ స్వాబ్స్ అని అనేది తీసుకుంటారు. థ్రోట్లోంచి కలెక్షన్స్ తీసుకుని దాంట్లో స్ట్రెప్టోకాకై బ్యాక్టీరియా ఉందా లేదా అనేది మనం చూస్తూ ఉంటారు. సోరియాసిస్కి హోమియోపతిలో ఎలాగ ట్రీట్మెంట్ ఉంటుంది? హోమియోపతిలో చాలా చక్కటి మెడిసిన్స్ ఉంటాయి. ఆర్సెనికం ఆల్బమ్ అనే మెడిసిన్, మెర్క్సాల్ అనే మెడిసిను, ఆర్స్ అయోడ్ అనే మెడిసిను, సోరినం అనే మెడిసిను, అలాగనే గ్రఫైటిస్ అనే మెడిసిను, అలాగనే పెట్రోలియం అనే మెడిసిన్స్, ఇలా చాలా రకాల మెడిసిన్స్ హోమియోపతిలో ఆ మనిషి యొక్క స్వభావాన్ని బట్టి, మానసిక పరిస్థితిని బట్టి, ఏ కారణాల మూలాన ఈ ఆటోఇమ్యూన్ వ్యాధి వాళ్ళలో ట్రిగ్గర్ అయ్యింది అన్న దాని మీద హోమియోపతిక్ మెడిసిన్స్ ప్రిస్క్రిప్షన్ ఉంటుంది. దాంతో అద్భుతమైన రిజల్ట్స్ రాబట్టచ్చు. డిసీజ్ని బట్టి తీసుకునే టైము, దానికి పట్టే సమయం కూడా ఉంటుంది. ఈ చికిత్సతో పాటు ముఖ్యంగా పేషెంట్స్ ఎండకి ఎక్స్పోజ్ కావాలి. అంటే అల్ట్రావైలెట్ రేస్ కనీసం రోజులో ఒక గంట సేపైనా చర్మం మీద పడేలాగా చేసుకోగలిగితే వాళ్ళలో సోరియాసిస్ అనేది తగ్గి ముఖం పట్టే అవకాశం ఉంటుంది.